మరి పెద్దవాడు బలపరిచే రాముడు కాని బాధ పెట్టి ఎన్నో దెబ్బలు కొట్టిండు. ఎన్నో దెబ్బలు కొట్టి బాధ పెట్టినప్పుడు ఎల్లమ్మ ఏమి చేసింది? ఈ బాధ నేను భరింపలేక అని చెప్పి తిరుక్కుంటా తిరుక్కుంటా ఏడిళ్ళ జోగురాలయ్యి తిరుక్కుంటా తిరుక్కుంటా రేణుకా ఎల్లమ్మ సకలవాడ, మంగళవాడ, గొల్లవాడ, కుర్మవాడ, కాపువాడ, కరణాడవాడ ఆడికెళ్ళి చాంబవల వాడకొచ్చింది. లందగోలు పూర్తమైంది. ఆ రాముడు ఒకవేళ రెండు మాయపప్పాల బంతలు తీసుకొని మచ్చేడు మావరం వచ్చిండు. మచ్చేడు మావరం వచ్చి బలపరచారు.
ఆ రాముడు మచ్చాడు వారు వచ్చి చూసి వరగల తల్లి ఎల్లమ్మ లేకపాయరా. అరే తమ్ముడా చిటికలయ్యా డొక్కలయ్యా జంపలేసిన బిడ్డ సిరియాల గౌరమ్మ చెల్లెలా, మన తల్లి ఎక్కడ పోయిందంటే వయసు వాళ్ళ గద్దె మీద మాతో ఒలిపింది వెళ్ళిపోయిందని చెప్పినప్పుడు రాముడు బలపరిచి రాముడు ఏడు కూడా ఎత్తి కోపం తెల్లని కూడా తెచ్చి కోపము. అక్కడికి వెళ్ళి రాముడు ఒకవేళ అమ్మవారు పోత ఉంటే ఏదో బండారు, ఒకవేళ మరి కుడిగా లేపితే పందు బండారు, ఎడమకారు లేపితే ఏదో కుంకుమరాలుతుంది. ఆ బండారు జడల రాముడే రాముడే రాముడు తమ్ముడు ఎంబడి పెట్టుకొని ఒకవేళ చెల్ల సిరియాల గౌరమ్మను వెంబడి పెట్టుకొని గంగలాది ఒడ్డుకొచ్చాడు. గంగదేవిని గడగడ అంటే గంగదేవి ప్రత్యక్షమై గంగదేవి ప్రత్యక్షమైంది. ఒకవేళ మా అమ్మ ఎక్కడ పోయిందంటే ఈ దగ్గర ఒకవేళ ఎలివాడ సలివాడ జాంబవులవాడ జాంబలవాడ పోయింది. ఒకవేళ నన్ను కోరడంలో గుప్తమైపోయింది, కోపంగా పోయింది. కానీ రామంగా ఉట్టిగా రావద్దు. ఏ విధంగా రావాలి, ఎట్లా రావాలంటే ఆ మనమడా పరశురామ, ఒకవేళ నా గంగలాది ఒడ్డు లోపల ఒకవేళ ముసలి పట్టాలి, ఒకవేళ మన ముసలిని ఒకవేళ జాడించి గుద్దు గుద్దే ముసలిని చంపాలి, దాని చర్మం తీయాలి. ఒకవేళ భూమిని గుద్దే భూమి బుర్ర చేతికిస్తుందిరా, భూమి బుర్ర చేతికిస్తుంది. ఒకవేళ ముసలి చర్మం తీయాలి, జమిడి గంట తీయాలి, ఆ ముసలి దంతాలు తీయాలి, మనమడా ముసలి దంతాలు తీయాలి. కావాలంటే జమిడి మీద పోత పోయాలి. ఆ పైన పంపాల వేషము కట్టుకొని చెల్లె సిరియాల గౌరమ్మకు జోగురాల వేషము కట్టి పోరం నెత్తిన పెట్టి ఆ పైన పంపాల వేషము కట్టుకొని అరే రాముడు బయలుదేరా, చిన్నవాడు రాముడే, శ్రీమన్న అవతారుడే, రాముడు పోత ఉండేరా, ఆ రాజ్యమంత వెలుగురా. అతని రాముడు ఒకవేళ మరి మాత్రమేనా ఎలివాడ చలివాడ జంబలవాడకొచ్చి
లందగోళం కడికొచ్చి తెలుపు నలుపు డెబ్బై వరాలు పడమ కొట్టిండు. ఆర్థికాపురం అగరబత్తీలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు, ఏడు ఎర్రవెని నద్దు నల్లవెని గుమ్మడికాయలు తెచ్చి కొర్రనోని కొండలంట పోసి ఎల్లమ్మను ఆర్తిచ్చి భారతిచ్చి కుప్ప ఎంటికలు చేతపడితే ఎల్లమ్మ ఎంటికలు పిడికలు ఎంటికలు చేతికొచ్చినాయి. పుట్టవద్దు వరాల బండి తారిక గడ్డ నిలవాలన్నాడు. ఆ ఎల్లమ్మను తీసుకొని వస్తున్న మూడు గడియలు తక్కువ ఉందని చెప్పి ఎల్లమ్మ మారియేషం కట్టి నాగన్న అవతారం కట్టింది. కన్నగోల పుట్టకాయ ఈ పుట్టలు పోయింది. ఆడికెళ్ళి మచ్చాడు మావరం వచ్చింది. గారామయ్య నిన్ను చంపిన వాడు ఆయన చంపినోడు కుటుంబ వేల కార్తీక శీల మాకు అన్న కొడుకు అరవై అత్తాలు గల ఇరవై శీలు గల కార్తీక మహారాజు అని చెప్పి చెల్లె కాళ్ళు తల్లి కాళ్ళు మొక్కిండు. ఒకవేళ చూడవతే కంచు మించి వేరు పట్టం ఉన్నది. రాజు చిన్నగా మెల్లంగా కంచు వేరు పట్టం వచ్చిండు. ఆ చూడబోతే అరవై కంచు దుబ్బల కోట కార్తీక శీలమ్మ గన్న కూడా అరవై తలగల ఇరవై సిలుగుల గల కార్తీక రాజు ఆ ఏడు పోతులు ఏడు మామలు ఉద్యమం చేసిండు. ఆ కార్తీక మహారాజును వధించి ఆ తొక్కలకు దేవుళ్ళ బాణ వదిలేసిండు. రాగి చెంబు నిండా రక్తం పట్టిండు. కంటల గుడ్లు కనుగుడ్లు పట్టిండు. ఆడికెళ్ళి రాముడు మచ్చేడు మావరం వచ్చే వరకు శ్రీ యాల గౌరమ్మని మేనబాబులు వచ్చి దొంగలాగా చేసుకున్నారు. మేనబాబులారా, నేను ఏమి చూసి మా చెల్లెలు ఎక్కవరు ఇక్కడికెళ్ళా రాముడు అంది దొంగ పెట్టిండు. కోపమాగలేక ఏడుగురు ముళ్ళ తలగొడతా ఉన్నాడే బాలరామయ్య, తలగొడతా ఉన్నాడు మా బాలరామయ్యో. కోపమాగలేక మా చెల్లెని నేను మీద చూసి లక్కబెట్ట చేసుకున్నామని చెప్పి తాడిగా తలగొట్టి మురళి సిరియాల గౌరమ్మ ఏమన్నది, అన్న పరశురామ ఎంత పని చేస్తే తల్లి కూడా లగ్గం ఒకటైనా నాగలి కాలేదు. తిరుపతి పదహారు బండి వెళ్ళి మారుబంట కట్టి మారు నీళ్ళు పోయలేదు. అయ్యయ్యో అన్న నాయన సాలుపడ్డదా, తల్లి సాలుపడ్డదా, కలకల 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 అన్న మీద పడి వాళ్ళ పోసినప్పుడే పిల్లల గౌరమ్మ ఇక్కడ ఉండేది కాదు, ఒకవేళ కాపురం చేసేది కాదు, ఇక్కడ ఉండేది కాదు, కాపురం చేసేది కాదు. పిల్లలా ఇంటికి నువ్వు సిరియాల గౌరమ్మ అయి నిలవాలి. అన్నయ్యా నా భర్తతోడే భాగ్యం, భర్తతోడే మోక్షం, నా భర్త నాకు కావాలన్నది. పర్వాలేదని చెప్పి మొండెం తలకాయ ఒక దగ్గర పెట్టి ఎప్పుడు లేపిండో ఒకరు మొండెం పోయి ఒకరు తలకాయ కట్టుకున్నది. నా భర్త కాదు, నా భర్త కాదు ఏడుగురు వరుస బట్టి అడిగితే నా భర్త కాదు అన్నయ్య అని చెప్పి పరశురామ అంటుంది. మళ్ళీ పని చేయలే చిన్న పరశురామ అయ్యా నా భర్త కాదు అన్నప్పుడు చెల్లెలా వీళ్ళతో ఉండేది కాదు, కాపురం చేసేది కాదు. నువ్వు ఇంటికి సిరియాల గౌరవమైన వారు చెల్లె అన్ని పూయల కంటే ముందు కదా నీ పూయలు ఉన్నాయి చెల్లెలా. గణపతి పూయ తర్వాత గౌరి పూయ, అన్ని పూయల కంటే నీ పూయ ముందు కదా ఏడాది కొనాడు కేదారి గౌరమ్మ నోము నీది ఉంటే చెల్లె అని చెప్పి కాళ్ళ కలియుగంలో పార్కం అన్నాడు. ఆడికెళ్ళి పరశురాముడు చెల్లెని తోలుకొని మచ్చేడు మావరం వచ్చిండు. ఆ మచ్చేడు మావరం వచ్చి అమ్మా ఎల్లమ్మ నాయన ఎముకలు మొక్కలు ఏడున్నో చూపెడుతూ బాండే ఆ కొడుకును తోలుకున్నది బిడ్డను తోలుకొని ఆడలేదు ఎల్లమ్మనేమో ఆడలేదు ఎల్లమ్మనేమో. ఆ ఎల్లమ్మ జోగులమ్మ వచ్చేడు మావరం వదిలిపెట్టి అంచల్ల మరి కారణాల గుట్టకడికి వచ్చింది. అలనాడు చూడబడి ఏడంతరాల బోనం అంటే సచ్చాల బోనం కొంట పోయింది ఎల్లమ్మ. ఆ మునేశ్వరి కాళ్ళ బొక్కలు తీసి ఏడు బాణాలలో పెట్టి మీద ఉట్ల చేసి ఉట్ల కట్టింది. ఇరవై నాలుగు ఏళ్ల దాకా గద్ద కాకి పాలివాడు పగవాడు ఎవడు ముట్టొద్దని అసలు దాపింది. ఎముకలు బొక్కలు ఖరాబు కాలేదు, ఎముకలు బొక్కలు ఖరాబు కాలేదు. ఏడు బాణం తెచ్చి భూమి మీద పెట్టింది. రాముడి లింగాలు లాగిన బంగారు చెల్ల భూమి మీద వర్షిండు. కాలు కాలు చెయ్యి చెయ్యి కీలు కీలు అతుకు పెట్టి కార్తీక మహారాజు చంపినేసిన ఒకవేళ చూడవద్దు అమృత బాణం ఎదురు పెట్టిండు. చంపనేసిన దగ్గర జీవరపులు ఉన్నది. ఆ తల్లి ఆరుగురు ఒకడైన తండ్రి చుట్టూ ఎప్పుడు బొక్కల చుట్టూ తిరిగిండు. రాముడు ఏమన్నా, నాయన నీ ఎందుకు పుడితే నీ బిందుకు పుడితే నీ రక్త సంబంధం అయితే మాత్రం లేచి మాట్లాడాలన్నాడు. ఐదు చుట్ట పరిరక్షణ చేసినప్పుడే ఇరవై నాలుగు ఏళ్ళకి నా మన మరణమైన మునేశ్వరుడు, ఆ మునేశ్వరుడు లేచి కూర్చున్నాడు. లేచి కూర్చొని భర్తతో భార్య ముఖం భర్త చూస్తుంది, భర్త ముఖం భార్య చూస్తుంది. ఓ బావ ఎల్లమ్మ రావే ఎల్లమ్మ,
వింటావు వింటావు బామా
ఈ పిల్లలు ఎవరున్నారు బావా ఎల్లమ్మ.
ఎల్లమ్మ నేను లాభంగా ఈ పిల్లలు లేకపోయి నేను లాభంగా ఈ పిల్లలు ఎవరు ఈ పిల్లలు ఎవరి పిల్లలే ఓ బాబా ఈ ఎక్కడి పిల్లలే ఎవరు లేరుగా బాబా ఎల్లమ్మ ఈ పిల్లలు ఎవరమ్మా?
అయ్యయ్య ప్రాణేశ్వర, మరణమైనాడు సచ్చాన బోనం తెమ్మంటే ఒకవేళ ఎంగిలైన బోనం తెచ్చి పిండ కూడా వేసిన ఆడదానివి. ఈ పిల్లలు ఎవరంటేనే సచ్చాన కనుక్కున్న స్వామి సత్యవంతురాలు నీతిమంతురాలు. నేను నీతిమంతురాలు స్వామి, సచ్చాన కొడుకులు కన్నా బిడ్డలు కన్నా.
అరే బామ ఎల్లమ్మ సత్యమంటారు వలనాడు నాకు సత్యాన బోనం తెచ్చి అవు సత్యం చేసినవమ్మా. సత్యమలేదు నమ్మానే దేవి ఎల్లమ్మ, సత్యవల్ల నమ్మానే దేవి ఎల్లమ్మ, నీ సత్యమే నమ్మనమ్మా నేను
మరి ఎట్లయితే నమ్ముతావు స్వామి?
బామా ఎల్లమ్మ. సరే అంటున్నావు లేదన్నా మన కొడుకులు అంటున్నావు ఒక పరీక్ష పెడుతున్నా ఎల్లమ్మ. సముద్రాల ఒడ్డు పోవాలి బామా ఎల్లమ్మ, సముద్రాల ఒడ్డు పోవాలి. ఎండుకాయ గుళ్ళు తీసుకొని పచ్చి పట్టి తోని ఒకవేళ పచ్చికుండ వేయాలి. ఆ పచ్చికుండ లోపల బామా ఎల్లమ్మ, పచ్చికుండ లోపల ఒకవేళ ఏడు సముద్రాలు కలిసి నీళ్ళు తెచ్చిన ప్రాణాల ప్రాణ పూజ అంగాల గంగ పూజ కట్టినట్టుకుంటే నేను నీ సత్యం నమ్ముతనే. అప్పుడు నీ నియతి నేను నీ సత్యము నమ్ముద బామా.
అయ్యో ప్రాణేశ్వర, కుమ్మరావులు పెట్టిన కుండగాకబాయే కంచరోడు చేసిన బిందే కాదు నాయ్యా. ఇలా సముద్రుడి భార్య సత్య వీర దగ్గర గంగ దగ్గర పోయి పచ్చిబాణ చేసుకొని ఇల్లు తెచ్చి ప్రాధాలు కడిగిన అయ్యో అయ్యా. అదే ఎల్లమ్మ గుండెలు కూలిపోతున్నాయి, కార్యాలు పెక్క నిలుతున్నాయి, కళాకాయము డొల్లాడుతుంది అయ్యా. ఇదివాడు దాకా నీ ప్రాణమైంది, ఇప్పుడు నా ప్రాణం పోతుందా? ఎల్లమ్మ గుడ్డల్లో నీరు తిరుక్కుంటా ఒకవేళ అడుగు తీసి అడుగు పెట్టి సముద్రాలు ఒడ్డుకొచ్చింది. సముద్రుడి భార్య సత్య వీరగంగ దూర్తన చేసింది. ఒకవేళ ఉసుక తీసింది, నాసు తీసి పచ్చి బాణవ వేసి ఆ బాణం లోపల నీళ్ళు పట్టింది ఎల్లమ్మ. బాణం లోపల నీళ్లు పట్టి సుట్ట వట చేసి నెత్తిలో పెట్టింది. గరడ గంధరుడు కుందుడు కుబేరుడు కాళీదేవుడు గంభీరుడు యమ ధర్మరాజు దైవాల దేవతలు రథం మీద పోతున్నారు. వాళ్ళ బతుకు కట్టున్నది, నా బతుకు గిట్టున్నది. ఎల్లమ్మ గర్వపడ్డప్పుడే నిండుకున్న పాండవ రెండు గిచ్చుకుపోయి నీళ్ళు కింద పోతున్నాయి. ఎల్లమ్మ ఏమనుకుంది, అయ్యయ్యో ప్రాణేశ్వర, ఇరవై నాలుగు ఏళ్ళ కోరి కొడుకులతోటి కోరి బాధపడ్డా, ఇలా నీతోటి బాధ కూడా వడకాలం వచ్చినా దేవి రేణుకమ్మ దేవి ఎల్లమ్మ ఈ అడిగొత్త ఉన్నదమ్మా గిరేనుకో, ఈ అడిగొత్త ఉన్నదమ్మా తల్లి ఎల్లమ్మ, భర్త దగ్గర వచ్చినారే ఎల్లమ్మ, రావయ్య రా దేవుడా, రావయ్య రా దేవుడు, ఉలవల కన్నీరు రమ్మ దేవి ఎల్లమ్మ, భర్త మీద పడ్డదమ్మా ఎల్లమ్మ, భర్త మీద వల పోసినప్పుడే రేణుక ఎల్లమ్మ ఇలా సత్యవంతురాళ్ళ సత్యవంతురాళ్ళంటివి నీతివంతురాళ్ళంటివి. సత్యముగా పాడుకున్న ఆడిదానివైతే, శీలముగా పాడిన ఆడపిల్లవైతే సముద్రాల ఒడ్డు పోయి పాండవ తెచ్చి పాండవుల నీళ్లు తెచ్చి ప్రాణాలు అడుగుమన్నా నీళ్ళు ఏమాయంటవా ప్రాణేశ్వర? పుట్టవట్ట వేసి నెత్తి మీద పెట్టి వస్తుండగా ఒకవేళ పాండవించకపోయి నీళ్ళు కింద పోయినాయి. నీ కాలు మొక్కుదా దేవుడా, భర్త మీద పడ్డదమ్మా ఎల్లమ్మో,
భర్త మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
కోడుకోడు దుఃఖమమ్మా దేవి ఎల్లమ్మ,
గోడు దేవి ఎల్లమ్మ,
కొడుకున్నదమ్మా రామరామో,
గోడు రామ రామ,
కలకల కన్నీరు రమ్మా దేవి ఎల్లమ్మ,
కరగరగ నీరమ్మ దేవి ఎల్లమ్మ.
అంటే కన్నీరు వడుకుతున్నది రేణుక ఎల్లమ్మ, కారిన కన్నీరు కారవలేదు, ఒలిపిన కన్నీరు వైకుంఠ మంది పడ్డది ఎల్లమ్మ. ఎల్లమ్మ కలకల కాకా కాకి శోకం తెస్తుంటే బాలముండేశ్వరుడు ఏమంటాడు? కొడుకా పరశురామ, కొడుకా డొక్కలయ్యా, కొడుకా సిట్కలయ్యా, కొడుకా చంపలేశా, నాయనా సిట్కలయ్యా, మీ తల్లి తలకాయ తీరా.
నాయనా, అయ్యో నాయనా, నేను తల్లి ప్రాణం తీయలేను నాయనా, తల్లి ప్రాణం తీయలేను.
డొక్కలయ్యా నువ్వు తీరా,
ఆ నేను కూడా తీయలేను నాయన మా తల్లి ప్రాణం.
జంపనేశా నువ్వు తీరా.
ఆ నేను కూడా తీయను నాయనా.
అందరికంటే పెద్దవాడు పానాల గుత్తోడు బలపరిచే రాముడు, కత్తెర గొడ్డలవాడు కర్రోడు రాముడు, గడ్డము గల్లవాడు భగవంత రూపము. నా కొడుకు రామయ్య రారా, తలకాయ వీరా రామయ్యో.
తల్లి ప్రాణం తీయబట్టే రామయ్య, కన్నగొడ్డలేమి నాడే బలపరుచురామా. కన్నగొడ్డలేమి అనుకుంటే ఒకవేళ తల్లి ప్రాణం తీయబట్టే రాముడే. బలకాయ నరగబట్టే బాలరామయ్య. కాయ బోధికు మొండ బోధికు అమ్మవారి ఎల్లమ్మ కాళ్ళ కింద విలవిల విలవిల కొట్టుకుంటూ ఉన్నదే.
దేవి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ, రేణుకా ఎల్లమ్మ, పోలేక జీవి పోరాడుతుంది నాయ్యా. ఎంత పని ఎత్తి కొడుకా రామయ్యో. నేను రెండెల్లిని కాలేదు, రాజము ఏడలేదు, దొంగల్ని కాలేదు కొడుకా. నేను కడపతోని అనుకున్న గుల్లడు వేగుళ్ళ కొడుకు రామయ్యో. కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా ఎడమ రోము పాలియలేదు, ఎంగిలి నోట తిట్టలేదు, ఎడమ దెబ్బ కొట్టలేదు. పోలేక జీవి పొర్రాడుతున్నది. తలకాయ ఎక్కడ పడ్డది? మొండె వచ్చి పక్కన పడ్డది. తలకాయ వచ్చి ముందు రాదు, ప్రాణాలు ఎక్కడ పడ్డది? పోలేక జీవి పొర్రాడుతుంది భూమి మీద ఎల్లమ్మ. రారా కన్న కొడుక పరశురామ, రారా కన్న కొడుక పరశురామ, నువ్వు ఎంత బాధ చేసినావు నారావులు, కొడుకుల కొట్టే కొడుక నారాయణ. కొడుకులు ఎవరు కొడుకులు రా, ఎవరు ఎవరు కొడుకులే, పుట్టంగా కొడుకులు అంటారు నాయన, పెరగంగా శత్రులు రా నారాయణ. ఎక్కడ పోతివయ్యా బాలముని రాజా, లగ్గమొక్కటాయినది రామరామ. నాగవెల్లి కాలేదు కాలేదు నాదా, పందిరి కొమ్మ కూడా వేయలేదురా.
పందిరి కొమ్మ కూడా మలయలేదురా.
పదహారు పండుగ ఎల్లలేదే,
పాలారు పండుగల్లా ఎల్లలే,
నాకు మారుగడ్డ కట్టలేదు ఓ దేవుడా,
పారుగట్ట కట్టలేదు దేవుడా,
మారు నీళ్ళు పోయలేదు భగవంతుడా,
పారు ఎలువయ్యలేదు భగవంతుడా,
చిలకార బెల్లమైనా వదిలిపోలేదురా,
జీవితాల వెళ్ళమైనా వదిలిపోలేదురా,
వాళ్ళకున్న బాయిరాలు పోలేదు కొడుకా.
పాలకున్న పాయిలాడు ఓలేదు కొడకా,
ఎల్లమ్మ నమ్మ ఎల్లమ్మ
ఓలల ఎల్లమ్మ నమ్మ ఎల్లమ్మో,
పన్నెండు పన్నెండు కొడుకా నారాయణ,
పన్నెండు పన్నెండు కొడకా నారాయణ,
ఇరవై నాలుగేళ్ల కోలే నారాముడా,
ఇరవై నాలుగేళ్ల కోలే నారాయణ,
కాలెత్తి తల్లి రావు నా కన్న కొడుకా,
కాలెత్తి తన్ని రావో నాకన్న కొడకా,
చెయ్యెత్తి కొట్టినావు రామయ్యో,
చెయ్యెత్తి కొట్టినావు రామయ్యో,
చేతులు ఎంత గుంజ కొడుకా పరశురామ,
నీ చేతి ఎంత గుంజ కొడకా పరశురామా,
ఆఖరికి ప్రాణం వల్ల తీసిన వారా,
ఆకలికి పాడు వల్ల తీసిరవారా,
తీర చేతులు రా నారాయణ,
తీరు తీర చేతులు రామనాయన,
పెంటల్ల పోత ఉన్నాయి బలపరశురామ,
ఎండల పోత ఉన్నాయి మన పరశురామ,
ఆధీన చేతులు రా నారాములు,
సాధీన చేతులు రాముడే,
సాధుల్లో పోత ఉన్నాయి కన్న కొడుకు,
సాధుల పోత ఉన్నాయి కన్నకొడుకు,
ఓరేక జీవిగా పోరాడుతున్నదా
ఓరేక జీవి కూడా పొరలాడుతున్నదా.
కొడుకా బలపరశురామ. నేను లంజెల్లిగా లేదురా, దొంగతనం లేదు, మిమ్మల్ని లేదు కొడుకా.
అయ్యయ్యయ్యో
ఇంటి కొంటి పొరుగింటి కొంటి సాగరిళ్ళ కొంటి మంగళిళ్ళ కొంటి ఏడిళ్ళ జోగులైన కొడుకా, ఏడిళ్ళ ఎల్లినైనా పదారిళ్ళ పల్లినైనా ఇంటింటి పోయే కొన్నరా పరశురామ. ఒక్కటైంది నాకెళ్ళి కాలేదు, పందిరి బొమ్మ తెచ్చి పదహారు పండుగ వెళ్ళలేదు రా కొడుక. మారు వంట కట్టలేదు, మారు నీళ్లు పోయలేదు, తల్లిదండ్రి వాడైనక నేను భర్తనే భాగ్యం అనుకున్నా, భర్తతోటి సుఖం అనుకున్నరా. మొదల ఎల్లమ్మ మా ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పోతున్న పోతున్న కొడుక కొడుకున్నారు
పోతున్న పోతున్న కొడుకా కొడుకులారా,
మూలగల్ల గాని నానాయన
మీరు మూలగన్న కానీ మా నాయన,
రాధగల లేదు కొడుక నానాయన.
మా నాయన,
నా బిడ్డ గౌరమ్మ రాయే దేవి గౌరమ్మ,
నా బిడ్డ గౌరమ్మ నావే దేవి గౌరమ్మ,
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
కయ్యాల పాల బిడ్డ దేవి గౌరమ్మ,
కయ్యాల పాలు బిడ్డ దేవి గౌరమ్మ,
ఆత్మలేనింటికైనా ఓ కూడదమ్మా,
అమ్మలేని ఇంటికైనా పోకూడదమ్మా,
ప్రేమలేనింటికైనా ఓ కూడదమ్మా,
అమ్మలేని ఇంటికైనా పోకూడదమ్మా,
అడవిలకు పోయి కూడా ఏడవరాదమ్మా.
అడిగినా పోయి కూడా ఎడవరాదమ్మా,
నా బిడ్డ గౌరమ్మ రాయే దేవి గౌరమ్మ,
నా బిడ్డ గౌరమ్మ రావే దేవి గౌరమ్మ,
పట్ట ఆది కన్న బిడ్డ
పంచవాదిదే కన్నబిడ్డ
అందరూ అంటే దేవి గౌరమ్మ
పంచలు అంటే దేవి గౌరమ్మ
తెచ్చి వాదిదే కన్న బిడ్డ
నెత్తి మాదే కన్నబిడ్డ
రూపంటారమ్మ దేవి గౌరమ్మ
పిల్లలు అంటారమ్మ దేవి గౌరమ్మ
ఎల్లమ్మ రమ్మ ఎల్లమ్మ
గొడవల ఎల్లమ్మ రమ్మ ఎల్లమ్మ
ఏడాదికి వచ్చేది పన్నెండు పండుగల్లా
ఏడాదికి వచ్చేటి పన్నెండు పండుగల
తల్లి లేదంటే బిడ్డ గౌరమ్మ
తల్లి లేదంట బిడ్డ గౌరమ్మ
ఎవరికి బిడ్డ దేవి గౌరమ్మ
గౌరవ ఎవరు బిడ్డ దేవి గౌరమ్మ
పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ
పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ
ఏడు అయినాక బిడ్డ దేవి గౌరమ్మ
నేను అయినాక బిడ్డ దేవి గౌరమ్మ
తల్లి లేదు అంటే ఎవరిని అడుగుతావమ్మా?
తల్లి లేని
తల్లి లేని పిల్లవు నువ్వైతవాయా,
తల్లి లేని పిల్లలు నువ్వైతవాయే
కాసయ్యాల పాలు నువ్వైతవాయా,
కాళ్ళ తయ్యార బాలు నువ్వైతవాయే
వరవర కన్నీరు నమ్మా దేవి ఎల్లమ్మ
కన్నీరుడమ్మ దేవి ఎల్లమ్మ
ఓలేక జీవిగా పోరాడుతున్నదా
ఓరేక జీవి కూడా పలాడుతున్నారా
రావయ్య ప్రాణనాదా రాజంగా
రావయ్య ప్రాణనాథ ఉడినాథ
పన్నెండు పన్నెండు నాదా ఓ దేవుడా
పన్నెండు పన్నెండు నాదా ఓ దేవుడా
కొడుకుల కాదుకొని ఓ రాదా
కోటి కోరగాలు కోరి ఓ రాజా
కాని బాధాలు పడ్డా ప్రాణనాదా
కానీ పదాలు పడ్డా ప్రాణాలా
కాని క్షమాలు పడ్డా ఓ దేవుడా
కానీ శవాలు పడ్డా ఓ దేవుడా
కాని కలంతుడు గాను నారాయణ
కానీ రంజులు గాను నారాయణ
పబ్బర్ది బండ మీద నిర్బాలు వందరా
అమ్మాయి మంట మీద నివాళులు
ఊరల్ల పెద్ద ఊరి కొంకుళ్ళు వరక
కోరల పెద్ద భూమి కొక్కులు వరక
వరవర ఎల్లమ్మ మాదేవి ఎల్లమ్మ
కొరవ ఎల్లమ్మ రమ్మ దేవి ఎల్లమ్మ
రానోడి కళ్ళ కొడుక పరశురామ
రారోరి కన్న కొడుక పరశురామ
దొంగలు పడవరా నారాయణ
దొంగలు కూడా నారాయణ
కొట్టిన చేతులకు నా కన్న కొడుక
కోటిన చేతులకు నా కన్న కొడుక
ఆ రూపాలు కూడా ఊటాని రంగా
నాలుగు పాలు కూడా ఉండాలిరా.
వరవర ఎల్లమ్మ గందేవి ఎల్లమ్మ ఓలేక దేవి పోరాడుతుంది రేణుక నా శివదేవి ఎల్లమ్మ. కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా పాము నోడు కట్టినట్టు అడ్డ మోడు కట్టి సాదుకున్నా. సాధన చేతులు సాధుల్లో పోతున్నాయి, పెంచిన చేతులు పెంటల్లో పోతున్నాయి. ఒకవేళైనా ఇప్పటికే కానీ అప్పటికే కానీ ఏనుగంత తండ్రి తెచ్చి ఏకులకున్నంత తల్లి ఉంటే ఏడిళ్ళ బిచ్చాడు అడిగి పిల్లలు దాత్తది. ఏనుగంత తండ్రి పోయినా ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే పిల్లలు దాదుకుంటది. ఏకుల గుళ్ళంత తల్లి పోయి ఏనుగంత తండ్రి ఉంటే పిల్లలు పోషించేవాడు రాయ్యా, పిల్లలకు అన్నం ఆహారం పెట్టాడే అమ్మా. వల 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 వలపోసుకుంటా ఎల్లమ్మ. ఎల్లమ్మ మరి అది ఇక్కడ ఉండని బాలపరిచే రాముడు చూసిండు. నాయనా నీ భక్తి మెచ్చిన కొడుకు కానీ చెప్పి మునేశ్వరుడు అంటే నాయనా నాకు మెచ్చి మెచ్చినవే.
అయ్యయ్యో పరశురామ, ఒకవేళ నేను నందచేపల్లా తల్లి తలగొట్టిన రామ పరశురామ మెచ్చి ఏమిచ్చినామంటే ఏమి కోరుకుంటే కూడా హయ్యండి కోరుకుంటావా, బంగారం కోరుకుంటావా, మన మాణిక్యాలు గోవింద పుస్తరావు నువ్వు కోరింది ఇస్తారు రా కోరుకోర పరశురామ పర పరశురామ.
నాయనా ఎండి ఇప్పటిది, బంగారం ఇప్పటిది, ఎండి నాకెందుకు, బంగారం నాకెందుకు, ధనం ఎందుకు, భాగ్యం ఎందుకు, మన మాణిక్యములు గోవింద పురుషులాగా నాకు అవసరం లేదు. వాళ్ళ కలియోగంలో కలియ దాపారంలో జాగర లేకుంటే జాగర కొనుక్కోవచ్చు, భూములు లేకుంటే భూములు కొనుక్కోవచ్చు, ఇల్లు లేకుంటే ఇల్లు కట్టుకోవచ్చు, భార్య లేకుంటే భార్యను తెచ్చుకోవచ్చు. కన్న తండ్రి ఓ దరాయ్యా కలియోగం మునిగినట్టు నాయనా నాయనా. కన్న తండ్రి పోతే కలియోగం మునిగినట్టు నా తల్లి నాకు కావాలి నాయనా, నా తల్లి నాకు కావాలి. కళ్ళ కలియోగంలో తల్లి లేకుంటే నా ఒకవేళ కలియోగం మునిగినట్టు నా తల్లి నాకు కావాలి నాయనా.
అయ్యయ్యో రామ పరశురామ, సరే కన్న కొడుకా శివాజు కన్న కొడుక ఎన్ని కడుగుతావు అనుకున్నా, బంగారం అడుగుతావు అనుకున్నా, మాణిక్యాలు అడుగుతావు అనుకున్నా, కన్న తల్లి అడిగినవురా నాయనము. లేక తల్లి లేక బాధ, తండ్రి లేక బాధపడ్డావు, ఇప్పుడు తల్లి లేక పిల్లలు మేమైతవా నాయన తండ్రి కావాలంటవా? శబాసు కన్న కొడుకు అని ఒకవేళ ఇన్ని రోజులు కోలే ఓ తపస్సు చేసిన ఒకవేళ జాని చెంబర నీళ్లు తెచ్చిండు మండ మీద తల మీద కొట్టినప్పుడే అమ్మవారి ఎల్లమ్మ తలముండము అదుకుండా ఉన్నది రామ రామ అదుకుండా ఉన్నది దేవి ఎల్లమ్మ ఎల్లమ్మ. వేరైన తల మొండ ఒకవేళ అమ్మవారి ఎల్లమ్మ తల మొండ బతుకుతున్నది. ఆ అమ్మవారి తల మొండ బతుకున్నప్పుడే.
ఎల్లమ్మ లేచి కూర్చున్నది, భర్త ముఖం భార్య చూస్తుంది, భార్య ముఖం భర్త చూస్తున్నది. ఆ బలపరిచ రాముడు ఏమనుకున్నాడు, అమ్మ ఎల్లమ్మ అని చెప్పి గిదగిద ఉరుకొచ్చి రెండు ప్రాణాలు పట్టిండు. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ కూడా కోటి బాధలు పెట్టినా, కానీ కష్టం పెట్టినా, ఎన్నో దెబ్బలు కొట్టినా, కాలెత్తి తన్నినా, చెయ్యెత్తి కొట్టినా, కోటి బాధలు పెట్టినా, నా ఎల్లమ్మ ఒక మాట, ఈ ఎల్ల ఈ పాపం చేయి నిన్నరికి నీ చెయ్యి ఉండొద్దు. ఎడమ చేత గొడ్డలు పట్టి కుడి చేయి నరికిండు. విల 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 అనుకుంటే ఒకవేళ ఐదు ఐదు హస్తం పెట్టుకొని కింద పడిపోయింది. ఒకవేళ రాముని చేయి పోయి ఆ ఎల్లమ్మ బాగా చూసింది. నా కొడుకు చేయవద్దు కాల కలియోగంలో కలియదాపరములు ఉప్పలమ్మాయి నిలవాలే. ఇచ్చితే పాలెళ్తేనేమో పాలు పోసి పరమన్నమని గుమ్మడికాయలతోటి నైవేద్యం పెట్టాలి. రక్తం వెళ్తేనేమో యాటలతోటి పండుగ నా కొడుకు సైకరి జీవనార్థి పెట్టింది. కాల కలియుగంలో ఉప్పలమ్మాయి నిలవాలని అస్తమునికి జీవనార్థి పెట్టి గుడ్డిదైన కులము సమాను వట్టిదైన వర్గంచి కట్టిన కన్న తల్లి అంటారు. పిట్ట పిల్ల పిట్టకే ముద్దు, కాకి పిల్ల కాకే ముద్దు. ఈ చెయ్యి నా కొడుకుది మొండి చెయ్యి కావద్దని బంగారు అత్తం పోపింది. ఇరవై నాలుగు ఏళ్ళ కింద లగ్గం ఒకటైంది, నాగెళ్ళి కాలేదు. ప్రాణేశ్వర ఆ మునేశ్వరుడు ఎడమరెడ్డి కైలాసం తీసుకొని పోతా రాముడు ఏమో చివరి గురస్పదై రాముడు వెళ్ళిపోయిండు. ఇవాళ గౌరమ్మ ఇంటిని నిలిచిపోయింది. అన్నదమ్ములు నాలుగు అవతారాలు ఎత్తిండు. ఆ ఎల్లమ్మ తీసుకొని కైలాసం వచ్చి దేవాల దేవతలు కూడిండు. ఆ ఒక్క వాళ్ళ వినిపించి ఒకవేళ పంచరంగుల పడమ కొట్టి పంచరంగుల పడమ కొట్టి రేణుకా దేవి ఎల్లమ్మ మునేశ్వరుని తీసుకొని పడమలో కూర్చుండబెట్టి అక్కడ గావు పిల్ల గడపకుండా ఎల్లమ్మకు హారం పెట్టి ఒకవేళ అక్కడ నాలుగు నైవేద్యం పెట్టి ఆ రేణుకా ఎల్లమ్మకు బాగా మునేశ్వరుడికి అందరి దేవాల దేవతలకి ఎంబడి నాగెళ్ళి ఎల్లమ్మకు ఒక్కదానికి మా నాలుగేళ్ళకి నాగెళ్ళి భూముల వారి సంస్థానము ఎల్లయ్య లచ్చమ్మ భార్య భర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులు రాయి లచ్చమ్మ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు చల్లగుండని నా కొడుకులందు బిడ్డలందు పంటయందు పాడియందు ఎద్దుయందు వ్యవసాయందు చేసే వ్యాపారం ఉద్యోగమందు కంటికి పోడు మల్లికార్జున స్వామి ఎల్లమ్మ కాపాడని పత్తి బండారు చేతబట్టి ఎల్లమ్మకు మల్లన్నకు తల బండారు వేసి
కళ్యాణ కళ్యాణమే ఆరు వందల కళ్యాణమా ఆరు వందల కళ్యాణమే ధర్మంతుల కళ్యాణమా బొమ్మల గుడ్డకు కళ్యాణమే కోడల అన్నకు కళ్యాణమా ఆవుల అమ్మలు కళ్యాణమే అన్నమ దండవ కళ్యాణమా పార్వతి పరమేశ్వర కళ్యాణమే పట్టాభి రామయ్య కళ్యాణమా చూడు మన వసతి కళ్యాణమా బ్రహ్మ సరస్వతి కళ్యాణమా దేవాయ దేవతల కళ్యాణమే దేవపండితుల కళ్యాణమా ఎవడైనా రాజుల కళ్యాణమా ఎగరడ వేరు కళ్యాణమా అయ్యల వీరయ్య కళ్యాణమే అడవిల మంగళ కళ్యాణమా ఇయ్యల ఈ పొద్దు కలియనమా, వీరింటి లోపల కలియనమా?
ఆ ముద్రదారుల ఆ అయ్యని మల్లయ్య, ఆ కోటల దేవి, ఆ సూడి భారతమ్మ, ఆ బ్రహ్మశారదమ్మ, ఆ గోలుకొండల్లమ్మ, ఆ వరగబెడల్లమ్మ, ఆ ముసలివాడల్లమ్మ, ఆ ముసిగల్లమ్మ, ఆ భువనగిరి ఎల్లమ్మ, ఆ బోరజ పోసమ్మ, ఓ దేవాల దేవత, ఆ దేవగణాదుల, ఆ అయ్యల మీరయ్య, ఆ అక్కల వంకాలి, ఆ కత్తి కావరాది, ఆ అద్దూరిగయ్యన్న, ఓం దైవరగవతార భరమేంద్ర సూర్యాభరం నాగాభరం గురుదేవాయ నమః.
ఒకసారి జయ జయబలో అమ్మవారి ఎల్లమ్మకి, కుమరెల్లి మల్లన్నకి, కొండ పోసమ్మకి. శభాష్.